హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అయిన కొర్రలతో దోశలండి. రకరకాల దోశల్ని చేసుకుని తింటూ ఉంటాము. అలాగే దోశ పిండి కూడా వివిధ రకాలుగా చేసుకుంటాము. అలాంటి పిండిని మిల్లెట్స్తో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది కదా. షుగర్, వెయిట్, కొలెస్ట్రాల్ వంటి ఎన్నో వాటిని కంట్రోల్ చేసి హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ అందిస్తాయి ఈ మిల్లెట్స్. మరి ఈ కొర్ర దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ఒక గిన్నెని తీసుకుని అందులోకి 1 గ్లాస్ మినపగుళ్ళని వేసుకోవాలి. 1 గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసుల కొర్రలు తీసుకోండి. హాఫ్ గ్లాస్ శనగపప్పుని తీసుకోండి. అలాగే కొద్దిగా మెంతులు కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకుని ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోండి. 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత తిరిగి మరలా వాటర్ పోసుకుని ఒక 6 నుంచి 8 గంటల పాటు అయితే నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ అయితే కొంచెం ఎక్కువసేపే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకుందాం. 8 అవర్స్ తర్వాత మిల్లెట్స్ ఇంకా పప్పు చక్కగా నాని ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ మిల్లెట్స్ని అలాగే పప్పుని యాడ్ చేసేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి యాడ్ చేసేసుకోండి. ఈ పిండిని సుమారు 6 నుంచి 8 గంటల పాటు పులియబెట్టుకోవాలండి. 6 నుంచి 8 గంటల పాటు పులియబెట్టుకుంటే పిండి అనేది చక్కగా ఫెర్మెంట్ అయి ఉంటుంది. మీరు మార్నింగ్ దోశలు ప్రిపేర్ చేసుకునేటట్లయితే నైటే పిండిని రుబ్బేసుకుని నైట్ మొత్తం రూమ్ టెంపరేచర్లో వదిలేస్తే ఉదయానికి మనకి చక్కగా పిండి అనేది ఫెర్మెంట్ అయి ఉంటుంది. అలాగే నైట్ చేసుకునేటట్లయితే మార్నింగే పిండిని రుబ్బేసుకుని రూమ్ టెంపరేచర్కి వదిలేయాలి. ఇలా వేరొక గిన్నెలోకి కొంచెం పిండిని తీసుకుని మీ రుచికి తగినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దోశ బ్యాటర్ పులిసిపోతే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో వీడియో చేశానండి. ఎవరైనా చూడాలి అనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇలా దోశ బ్యాటర్ని చక్కగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దోశలు వేసుకోవాలి. ఇప్పుడు దోశ ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ వేసుకోవాలి. మీకు దోశ క్రిస్పీగా కరకరలాడుతూ కావాలనుకుంటే కొంచెం పిండిని పల్చగా పోసుకోండి. అదే మెత్తగా సాఫ్ట్గా కావాలనుకుంటే కొంచెం మందంగా పోసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేసుకుని దోశని రెండు వైపులా కాల్చుకోవాలి.
ఈ మిల్లెట్స్ దోశలకి పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ మంచి కాంబినేషన్ అండి. మీరు దేంతోనైనా తీసుకోవచ్చు. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా ఈవెన్గా కాల్చుకుని దోశని తీసేసుకోవాలి. ఇదే సేమ్ ప్రాసెస్లో మిగతా దోశలను కూడా ప్రిపేర్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొర్ర దోశలు అయితే రెడీ అండి. ఎంతో హెల్తీ అయిన ఈ కొర్ర దోశల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.